గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. శ్రవణ నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు ఏమిటి, వీళ్ళు కలిసి వచ్చేటటువంటివి ఏమిటి, రంగులు ఏమిటి, లక్కీ నెంబర్స్ ఏమిటి, ఇలాంటి అనేక రకాల విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరెవరు ఈ శ్రవణ నక్షత్రంలోకి వస్తారు అన్నట్లయితే కనుక ముఖ్యంగా నక్షత్రాన్ని బట్టి చూసుకునేటటువంటి వారు శ్రవణ నక్షత్రం చూసుకోండి. రెండోది పేరుని బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం జూ, జే, జో, ఖ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే కనుక మీ అందరిది కూడా శ్రవణ నక్షత్రం అవుతుంది. కాబట్టి శ్రవణ నక్షత్రాన్ని చూసుకోండి. మీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అవుతాడు. ఈ కారణంగా మీ యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే కనుక మీరు చంద్రుడి యొక్క అధిపదేవిని కారణం చేత చాలా అందంగా ఉంటారని చెప్పచ్చు. చక్కని ముఖవర్చస్సు, తేజస్సు, అలాగే మంచి బుద్ధి వికాసం ఉంటుంది. అంటే చాలా బుద్ధిమంతులుగా ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా చూసిన వెంటనే అందరికీ కూడా వీడు చాలా బుద్ధిమంతుడు అవుతాడండి అంటూ ఉంటారన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి కూడా మంచి లక్షణాలు వస్తాయి అని చెప్పచ్చు. దాంతోపాటుగా ధైర్యము, మంచి ధైర్యవంతులుగా ఉంటారు. అలాగే బుద్ధి వికాసము అంటే కనుక బాగా ఆలోచిస్తారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, చాకచక్యంగా ఉంటారు, చలాకీగా ఉంటారు. స్కూల్లో చదువుకునేటప్పుడు కానీ, లేకపోతే కాలేజీ వ్యవహారాల్లో కానీ, లేదా ఏదైనా ఒక వ్యవహారం నడిపేటప్పుడు కానీ తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పచ్చు. దీనివల్ల తొందరగా మీకు చదువు వస్తుంది, తొందరగా జ్ఞానం వస్తుంది, తొందరగా మీరు సమాజంలో కలుస్తారు, మంచి గౌరవాన్ని పొందుతారు, పేరు ప్రఖ్యాతులు కూడా బ్రహ్మాండంగా పొందుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా మీకు ధర్మ బుద్ధి బాగా ఉంటుంది. అంటే కనుక న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, సమాజంలో గొప్ప పేరు తెచ్చుకోవాలి, 10 మందికి ఉపయోగపడాలి, నా వల్ల 10 మందికి లాభం కలగాలి, నా వల్ల అందరూ ఆనందంగా ఉండాలి, ఇలాంటి ధర్మబుద్ధి, ధర్మపరమైనటువంటి ఆలోచనలు బాగా ఉంటాయి. అంతేగాని ఎవరినో నాశనం చేసేసి నేను ఎదగాలి అని అనుకోరు, ధర్మంగా ఎదగాలనుకుంటారు. తద్వారా ఏమిటంటే కనుక చాలామందికి మీరు నచ్చుతారు అని చెప్పచ్చు. అన్నిటికన్నా మీలో ఉండే గొప్ప గుణం ఏమిటంటే కనుక ఎదుటివారితో బాగా మాట్లాడతారు, చలాకీగా మాట్లాడతారు, అవతల వాళ్ళని మెప్పించేలా మాట్లాడతారు, అవతల వాళ్ళని నొప్పించకుండా ఎటువంటి సమస్యనైనా సరే పూరిస్తారు. తద్వారా చాలామంది మీకు ఆకర్షితులవుతారని చెప్పచ్చు. అందుకనే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వ్యాపార లక్షణాలు విపరీతంగా ఉంటాయి. సాధారణంగా ఉద్యోగాలు చేసే వాళ్ళకన్నా ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు వ్యాపారాలు చేసేవారు, ఫ్యాక్టరీలు పెట్టేవారు, ఇండస్ట్రీలు నడిపేవారు, లేకపోతే వృత్తి పనులు చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళు మాట తీరుతోటి ఎవరినైనా ఆకట్టుకోగలుగుతారు, సంపాదించగలుగుతారు, సొంతంగా ఏదైనా స్థాపించగలుగుతారు, 10 మందికి పని ఇవ్వగలుగుతారు, 10 మందిలోనూ కూడా గొప్పగా మెలగలుగుతారు. వీళ్ళకి ఒకళ్ళ కింద పని చేయడం అంటే పెద్దగా ఇష్టం ఉండదు. చేసినా అది కొంతకాలమే తప్ప శాశ్వతంగా ఒకరి కిందే పని చేసేటటువంటి ఆలోచన వీళ్ళకు ఉండదు. అందుకనే వీళ్ళు జాబులు చేసినా చాలా కాలం మానేసిన తర్వాత మళ్ళీ ఏదైనా వ్యాపారాలు పెట్టడము, ఇండస్ట్రీలు పెట్టడము, సొంతంగా ఏదైనా వ్యవహారం నడపడము చేస్తారని చెప్పచ్చు.
అయితే వీళ్ళకి జాలి, దయ, కరుణ బాగా ఎక్కువ. అవతల వాడు ఏదైనా బాధపడుతున్నాడంటే వీళ్ళ జేబులో డబ్బులు అవి తీసిస్తారు, లేకపోతే వీళ్ళ తినేది పెడతారు, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్నది ఏదైనా సరే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారే తప్ప వాడు ఎలా పోతే నాకెందుకు అని అనుకోరు. కాబట్టి చాలామంది ఈ జాలి, దయ, కరుణ అనేటటువంటి లక్షణాల వల్ల ముఖ్యంగా డబ్బుని చాలామంది కోల్పోతారు. అంటే అవతల వాళ్ళకి పెట్టడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పచ్చు. దానివల్ల కొంతమంది మీలో ఉండేటటువంటి ఏదైతే ఈ యొక్క ఇది ఉందో, లేకపోతే ఈ లక్షణం ఉందో, ఈ లక్షణాన్ని బేస్ చేసుకుని, ఈ బలహీనతను బేస్ చేసుకుని చాలామంది మీ దగ్గర డబ్బు కాజేయడానికి, జాలిగా మాట్లాడడానికి, లేదా మీ గురించి మీ దగ్గర బాగా వాళ్ళకుండే సమస్యలు చెప్పి చాలా జాగ్రత్తగా మీ దగ్గర డబ్బులు కాజేస్తారు. చాలా జాగ్రత్తగా మీ చేత చాలా రకాల పనులు చేయించుకుంటారు. కాబట్టి ఎవరైనా సరే ఏదైనా మాట్లాడితే, జాలిగా మాట్లాడితే, ఏదైనా సమస్య చెప్తే చలించిపోకుండా అది నిజమా కాదా మాత్రం చర్చించుకునే సహాయం చేయండి. ఎందుకంటే ఈ రోజులు బాగోలేవు కాబట్టి మిమ్మల్ని వాడుకునే వాళ్ళు ఎక్కువైపోతుంటారు, జాగ్రత్త. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు భోజన ప్రియులు అని చెప్పచ్చు. అంటే చక్కని ఆహారం తింటారు. మీకు రుచికరమైన ఆహారం అంటే చాలా ఇష్టం. అంటే టేస్టీగా ఉండాలి. ఏదో రకంగా తినేయడం, ఏదో అయిపోయింది అనిపించేయడం కాకుండా ఎక్కడైనా రుచికరమైన ఆహారం ఉంటే అక్కడికి వెళ్ళి తినడానికి ప్రయత్నం చేస్తారు. అందుకనే మీరు బయట ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్లు తినడం కానీ, బయట ఎక్కువగా వ్యవహారాలు నడపడం కానీ చేస్తారని చెప్పచ్చు. ఇంట్లో కూడా మంచి రుచికరంగా లేకపోతే భోజనం చేయరు, లేకపోతే ఈ రుచికరంగా లేకపోతే ఇది తినరు. టేస్ట్ ఉండాలి మీకు. అలాగేమిటంటే మీరు భోజన ప్రియులు, భోజనానికి బాగా ఎక్కువగా శ్రద్ధ పెడతారని చెప్పచ్చు. దైవభీతి బాగా ఎక్కువ, గురుభక్తి బాగా ఎక్కువ, ఆధ్యాత్మిక చింతన బాగా ఎక్కువ. ఎక్కువగా ఆలయాలు దర్శనం చేయడం, తీర్థయాత్రలు చేయడం, ప్రయాణాలు చేయడం, అలాగే కొంచెం దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం, పూజాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనడం, ఇవి బాగా మీకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఎవరైనా ఏదైనా సహాయం చేస్తానంటే ఉత్తినే చేయించేసుకోరు. అది అత్యవసరమైతేనే సహాయం చేయించుకుంటారు తప్ప ఏదో అవతల వాడు ఏదో చేస్తానన్నాడు కదా అని చెప్పేసి శుభ్రంగా వాడేద్దాం అనుకోరు. అది మీలో ఉండేటటువంటి గొప్ప లక్షణం. అయితే మనసులో ఉండేటటువంటి ఏ విషయమైనా సరే అవతల వాళ్ళకి చెప్పడం, అవసరమైతే మెప్పించడం, ఏదో రకంగా వాళ్ళ వ్యవహారం చేయడం చేస్తారే తప్ప నొప్పించి మాత్రం ఏ పని చేయరు. అందులో మీకు ఏమంటారంటే ముక్కుసూటితనం ఎక్కువ. అంటే కనుక ఏదైనా మాట్లాడితే అవతల వాడు ఫీల్ అవుతాడని కాదు, అవతల వాడికి బుద్ధి రావాలని చెప్తారు, అవతల వాడు మారాలని చెప్తారు. వాడు ఏదో అనుకుంటాడు లేకపోతే వాడు అని కాకుండా వాడు మారాలి అనుకుంటే అనుకుంటాడు, ఈవేళ అనుకుంటే అనుకుంటాడు, రేపు పొద్దున బాగుపడ్డాక నేను ఈ మాట అనడం వల్లే వాడు బాగుపడ్డాడని తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ముక్కుసూటిగా తరంగా మాట్లాడి ఏదైనా లోపల ఏదైనా మనసులో ఏదైనా ఉంటే అవతల వాళ్ళకి చెప్తారే తప్ప రహస్యంగా దాచుకుని వ్యవహారాలు నడపరు. అయితే మీకు విపరీతంగా రాజకీయాలు బాగా రాణిస్తాయి. అందుకనే ఈ యొక్క నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి రాజకీయ చతురత ఎక్కువ, రాజకీయ పరిచయాలు ఎక్కువ, వ్యవహారాలు ఎక్కువ. రాజకీయాల్లో బ్రహ్మాండమైనటువంటి తెలివితేటలు ఉపయోగిస్తారు, తొందరగా ఎదుగుతారని చెప్పచ్చు.
అయితే ఏదైనా ఒక పని చేశారనుకోండి, పట్టుదలతో చేస్తారే తప్ప లేజినెస్గా కానీ బద్ధకంగా కానీ చేయరు. కానీ ఓ పని ముట్టుకోవాలి అంటే మాత్రం కొంచెం లేట్ అవుతుంది. సాధారణంగా ఓ పని చేద్దామంటే వాయిదాలు వేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఆ పని మొదలుపెట్టారా ఆ పని పూర్తయ్యేదాకా కూడా వదిలిపెట్టరు. మీకే సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏదైనా చేసినా అందంగా చేస్తారు, క్లియర్గా చేస్తారు, సంపూర్తిగా చేస్తారు. సగం సగం వదిలిపెట్టడం మీకు ఇష్టం ఉండదు. అలా చేస్తే మీకే నచ్చదు అనమాట. అవతలవాడు అలా చేసినా మీకు నచ్చదు. అవతలవాడు కూడా ఏం పని చేసినా స్పష్టంగా, క్లియర్గా, శుభ్రంగా చేయాలి మీకు తప్ప ఏదో తూతూగా చేసేసాడు అనుకోండి, వాడిని మళ్ళీ తిరిగి మీరు వాడరు, వదిలేస్తారు. అలాగే ఏంట్రా అంటే కనుక మీరు బాగా పని చేస్తారు, ఎదుటివాడు బాగా పని చేయాలి అనుకుంటారు. ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. అయితే మీకు చదువు బాగా రాణిస్తుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే చదువు వల్ల, విజ్ఞానం వల్ల, తెలివితేటల వల్ల మీరు ఎక్కువగా జీవితంలో సంపాదిస్తారు, ఎదుగుతారు. వాటి వల్లే మీ జీవితం ఉంటుంది. అంటే చదివిన చదువు ఉద్యోగానికా అంటే కాదు, ఆ చదివిన చదువుతోటి ఆ తెలివితేటలతోటి వ్యాపారాలు చేయడానికో, వ్యవహారాలు నడపడానికో, లేకపోతే ఏదైనా కనిపెట్టడానికో, ఏదో క్రియేట్ చేయడానికో, ఇలా ఏదో రకమైనటువంటి వ్యవస్థ. వాటి వల్ల మీకు బ్రహ్మాండమైనటువంటి చదువు మాత్రం బాగా పనికొస్తుందని చెప్పచ్చు. చదువులో బాగా రాణిస్తారని కూడా చెప్పచ్చు. అన్నిటికన్నా మీకు వ్యాపార తెలివితేటలు ఎక్కువ. అంటే ఏదైనా ఒక వ్యాపారం పెడితే అదే జీవితాంతం చెయ్యరు, అవసరమైతే మారుస్తారు, 2-3 రకాల కొత్తవి పెడతారు, ఒక వ్యాపారం నుంచి ఇంకో వ్యాపారంలోకి వెళతారు, అప్డేట్ అవుతారు. ఏదైనా దీనికన్నా గొప్పది వచ్చింది, గొప్ప ప్రోడక్ట్ ఉంది అంటే కనుక దాంట్లోకి మారిపోతుంటారు. ఈ రకంగా వ్యాపారంలో తెలివితేటలు ప్రదర్శించి వ్యాపారంలో లాభాలు పొందగలుగుతారు. వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు దాన్ని ఇంకా ఎలా పెంచాలి, ఎలా ఎక్కువ డబ్బులు సంపాదించాలి, ఎలా ఎక్కువగా విస్తరించాలి, ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. దానివల్ల వ్యాపార లబ్ధి బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. అందులోనూ మోటార్ ఫీల్డ్ ఎందు కానీ, ఎలక్ట్రానిక్స్ ఎందు కానీ, ఇలాంటి అనేక రకాల వాటిల్లో ప్రయోగాలు బాగా చేస్తారు. వాహనాలు, లేకపోతే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, లేకపోతే ఈ గృహోపకరణ వస్తువులు, ఫుడ్డు, అలాగే పెట్రోలియం, ఆయిల్స్, అలాగే ఐరన్కి సంబంధించి related, building construction related, tiles, sanitary, ఇలాంటి వాటిలో బ్రహ్మాండంగా ఎక్కువగా రాణిస్తారని చెప్పచ్చు. ముఖ్యంగా ఎన్నో ప్రయోగాలు చేసేటటువంటి లక్షణాలు మీలో ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా రిస్క్ చేసి ప్రయోగాలు చేయడం, ప్రయోగాలు చేసి కొత్తవి తెలుసుకోవడం, కొత్త వాటిని అన్వేషించడం మీకు బాగా ఇష్టం. అందులోనూ మీకు విదేశాలు వెళ్ళడం కూడా చాలా ఇష్టం. విదేశాల్లో స్థిరపడడం, విదేశాల్లో చదువుకోవడం కానీ, ఉద్యోగం సంపాదించడం కానీ, అక్కడ వ్యాపారాలు చేయడం కానీ, ఇలాంటి ఆలోచనలు చిన్నప్పటి నుంచి మీకు ఉంటాయి. అందుకని మీరు ఎక్కువగా తిరగడానికి, ప్రయాణాలకి బాగా ఇష్టపడతారని చెప్పచ్చు. ఎన్నో కొత్త దేశాల యొక్క విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు చిన్నప్పటి నుంచి కూడా. ఎన్నో ప్రయోగాలు చేస్తారు. అయితే చిన్నతనంలో మాత్రం వ్యాపారాలు చేసినా, వ్యవహారం నడిపినా ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. ఒకానొక సమయంలో పూర్తిగా డబ్బంతా కోల్పోయి మళ్ళీ తిరిగి సంపాదించే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. పడిపోయి లేవడం మీకు అలవాటు. కానీ ఒక్కసారి పడిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ పడిపోకుండా తీసుకునే జాగ్రత్తలు చాలా ఎక్కువ తీసుకుంటారు. తద్వారా మీరు అంత సునాయాసంగా ఎక్కువసార్లు ఫెయిల్ అవ్వరు. ఫెయిల్ అయితే 1-2 సార్లు ఫెయిల్ అవుతారే తప్ప అస్తమాటు ఫెయిల్ అయిపోవడం మీ జీవితంలో ఉండదు. కారణం ఏంటంటే మీరు గతంలో జరిగినటువంటి సన్నివేశాలని, గతంలో జరిగిన నష్టాలని అర్థం చేసుకుని గుణపాఠాన్ని తెచ్చుకుని జాగ్రత్త పడేటటువంటి లక్షణం మీలో చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అంత సులువుగా మాత్రం మీరు నష్టపోరు అని చెప్పచ్చు.
అయితే అనుభవంతో కూడినటువంటి జ్ఞానం అంటే ఏదో మామూలుగా ఏదో కాలక్షేపంగా వ్యవహారం కాదు. అనుభవాన్ని, గతంలో జరిగిన పరిస్థితుల్ని, తెలుసుకున్న విషయాల్ని కూడుకుని ఆ జ్ఞానంతో మీరు జీవితాన్ని నడుపుతారు. తద్వారా ఏమిటంటే మీ జీవితంలో అద్భుతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అయితే ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటారు మీరు. అంటే 1కి 10 సార్లు సేఫా కాదా, ఇందులో పెట్టుబడి పెడితే వస్తుందా రాదా, వీడు మంచివాడా కాదా, ఈ పని చేస్తే అవుతుందా అవదా, ఇలాగేమిట్రా అంటే ఏది ఈజీగా మాత్రం స్టార్ట్ చేయరు, ఈజీగా ఎవరిని నమ్మరు, ఈజీగా పెట్టుబడులు పెట్టరు, ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే ఆ జాగ్రత్తలు చూసి అవతలవాడు మిమ్మల్ని పిసినిగొట్టువాడనో లేకపోతే భయస్థుడనో రకరకాలుగా మాట్లాడతారు. కానీ వాటికి వేటికి కూడా మీరు లొంగకండి, వాటిని వేటిని మీరు తీసుకోకండి. ఎందుకంటే మీ జీవితం, మీ లక్ష్యం, మీ యొక్క అనుభవం మిమ్మల్ని ఖచ్చితంగా గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది. అయితే ఎన్నోసార్లు మాత్రం ధన నష్టానికి గురయ్యే పరిస్థితులు వస్తూ ఉంటాయి. వాటి నుంచి బయటపడడానికి చాలా ఆలస్యమాలు అవుతూ ఉంటాయి. కాకపోతే ఏదైనా సరే మీ విషయంలో అవన్నీ కూడా గుణపాఠాలు అవుతాయి, చక్కని పాఠాలు నేర్పుతాయి. అయితే స్నేహితులకు కానీ కుటుంబ సభ్యులకు కానీ విపరీతంగా విలువిస్తారు, ముఖ్యంగా ప్రేమిస్తారు, వాళ్ళ కోసం ఏదైనా త్యాగం చేస్తారు, వాళ్ళ కోసమే తపన పడతారు. కానీ వాళ్ళు మీకోసం అంతలా తపన పడతారా అంటే అంత విశేషంగా అయితే ఉండదు. కానీ ఎంత వాళ్ళు సరిగ్గా మిమ్మల్ని చూసినా చూడకపోయినా, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీరు మాత్రం వాళ్ళ కోసం తాపత్రయపడతారు. మీకోసం కన్నా కుటుంబ సభ్యుల కోసము లేదా భార్య కోసము, స్నేహితుల కోసము ఎక్కువ ఖర్చులు పెడతారు. మీరు మీకు ఆనందంగా ఉండడం కన్నా మీ కుటుంబ సభ్యులు, మీ ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల వాళ్ళు ఆనందంగా ఉండడం అంటే చాలా ఇష్టం. అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి మీకు. అయితే ఎవరినైనా సరే ఒక్కసారి వదిలేశారా, జీవితంలో దూరం పెట్టారా, ఇంక వీడు నాకు అక్కర్లేదనుకున్నారా, వాడి మీద విరక్తి వచ్చిందా, అసహించుకున్నారా, ఇంకా మళ్ళీ జీవితంలో వాడిని కలవరు, వాళ్ళతో ఎప్పుడు దూరంగానే ఉంటారు. అలాంటి లక్షణాలు మీలో ఉంటాయి. ఒక్కసారి మీరు కావాలి అనుకున్నారా వాడిని జీవితంలో వదరు, ఒక్కసారి అక్కర్లేదు అనుకున్నారా ఇంక జీవితంలో కలవరు. అంత నిగ్రహణ శక్తి బాగా ఉంటుంది అని చెప్పచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా మీకుండే గొప్ప లక్షణం జ్ఞాపక శక్తి. దేన్ని అంత ఈజీగా మర్చిపోరు. మంచి ఎవడైనా చేసిన మంచి మర్చిపోరు, ఎవరైనా చేసిన చెడు మర్చిపోరు. శత్రువునైనా సరే ఎక్కడ ఎప్పుడు ఎలా దెబ్బతీయాలో ఆలోచించి జాగ్రత్త పడి దెబ్బతీస్తారే తప్ప ఆవేశంతో ఓ విర్రవీగిపోయి లేనిపోయినటువంటి సమస్యలు కొని తెచ్చుకోరు. కంగారు పడకుండా జాగ్రత్త పడకుండా గుణపాఠం చెప్తారు. అలాగే ఏది మర్చిపోరు మీరు, మంచి మర్చిపోరు, చెడు మర్చిపోరు. తద్వారా ఏంటంటే మీ జీవితంలో జ్ఞాపకశక్తి ఎక్కువ. చదువు విషయంలో కూడా అంతే, ఏది మర్చిపోరు అంత ఈజీగా. గుర్తుపెట్టుకోవాలని ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా గుర్తుంటుంది మీకు. అయితే ఎన్నో సమస్యలు కానీ, ఆటుపోట్లు కానీ, ఇవన్నీ ఇబ్బందులు కానీ మీ జీవితంలో ఎప్పుడూ వస్తూ ఉంటాయి. ఎప్పుడు మీ జీవితం సమానంగా నడిచిపోదు, ఎప్పుడు ఎత్తుపల్లాలు ఉంటాయి. ఎప్పుడు కూడా ఒక వారం రోజులు చాలా ఆనందంగా ఉంటారు, మళ్ళీ 2-3 రోజుల పాటు ఏదో ఒక సమస్య వస్తుంది, మళ్ళీ అది పోతుంది, మళ్ళీ ఆనందంగా ఉంటారు, మళ్ళీ సమస్య వస్తుంది. ఈ రకంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం మీకు అలవాటు.
అయితే మీకు తోడబుట్టినటువంటి వారి సహకారం కానీ వాళ్ళతో వ్యవహారం కానీ అంత విశేషంగా ఉండదు. మీ వల్ల మాత్రం వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైన సహాయ సహకారాలు అందుతాయి. అయితే మీకు తోడబుట్టిన వారంటే అన్నదమ్ములన్నా అక్క చెల్లెళ్ళన్నా చాలా ఇష్టము, ప్రేమాభిమానాలు విపరీతంగా ఉంటాయి. తల్లిదండ్రులకి విపరీతమైనటువంటి సేవ చేసే గుణం బాగా ఉంటుంది. తల్లిదండ్రులు అంటే ప్రేమాభిమానాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే లోక జ్ఞానాన్ని బాగా నేర్చుకోగలుగుతారు. అలాగే తల్లిదండ్రుల నుంచి ఆస్తులు బాగా ఆస్తులు సంక్రమించే అవకాశాలు మీకు ఉంటాయి. అలాగే ఎక్కువగా ప్రపంచ పరిజ్ఞానం అంటే ఎక్కడ ఏం జరుగుతోంది, ఎక్కడ ఎలా ఉంది, ఈ ప్రపంచ జ్ఞానం అంటే మీకు బాగా ఇష్టం. కాబట్టి సోషల్ మీడియాలో కానీ, వార్తల విషయాల్లో కానీ, లేదా వ్యవహార విషయాల్లో కానీ చాలా స్పోర్టివ్గా ఉంటారని చెప్పొచ్చు. మీరు ఎప్పుడూ తిరుగుతూ ఉండేటటువంటి ప్రయాణాలు చేసేటటువంటి వ్యవహారాలు నడపడం, వ్యాపారాలు చేయడం లాంటివి ఎక్కువ చేస్తారు. కాబట్టి మీకు తిరగడం అంటే బాగా ఇష్టం. అనేక భాషలు నేర్చుకుంటారు. ఒకటి కాకుండా అనేక రకాల భాషలు మాట్లాడగలుగుతారు, నేర్చుకోగలుగుతారు. మీరు ఇతరులకి మంచి సలహాలు ఇస్తారు మీరు. అంతేగాని ఏదో తెలిసి తెలియక పిచ్చివాగుడు వాగరు. ఏదైనా మాట్లాడితే మీకు తెలిసిందే మాట్లాడతారు. అవతల వాళ్ళకి మంచి సలహా ఇస్తారే తప్ప నువ్వు అలా చేసి ఇలా చేసి అందులో పెట్టి ఇందులో పెట్టి 100 పెడితే నీకు 1,00,000 వచ్చేస్తుందని పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వరు. జోదమాడే లేకపోతే బెట్టింగ్లు చేసే స్కాములు చేసే అని చెప్పరు. కష్టపడరా, బాగా సంపాదించరా, కష్టపడి సంపాదించు, జాగ్రత్త పడని చెప్తారు. వాటికి ఎలాగా నడవాలో సలహాలు ఇస్తారు. రిస్కులు చేసే సలహాలు ఇవ్వరు. మీరు సేఫ్టీగా ఉండే సలహాలు ఇస్తారు. తద్వారా ఏమిటంటే అవతల వాళ్ళకి మీ వల్ల లబ్ధి లాభం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అయితే రకరకాల పనులు చేయగలరు మీరు. ఒకే పని కాకుండా అనేక రకాల పనులు, అనేక రకాల వృత్తులు, అనేక రకాల వ్యాపారాలు చేయగలుగుతారు. అంటే మల్టిపుల్ టాలెంట్ ఉంటుంది అని చెప్పొచ్చు, మల్టిపుల్ స్కిల్స్ ఉంటాయని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. అలాగే జీవితం అంటే బాధ్యత. జీవితం అంటే ఎన్నో దెబ్బలు తిన్న కారణం చేత బాధ్యత అంటే జీవితాన్ని ఒక ప్లాన్ చేసుకోవడం, ఆ ప్లాన్ ప్రకారంగా నడపడం, ఒక పాలసీలు కట్టడం, ఇన్సూరెన్సులు కట్టడం, టర్మ్ ఇన్సూరెన్సులు, హెల్త్ ఇన్సూరెన్సులు కట్టడం, భవిష్యత్తుకు డబ్బులు దాచడం, పొదుపు చేయడం, జాగ్రత్తగా వ్యవహరించడం అంటే మీకు బాగా ఇష్టం. అంటే బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పచ్చు. అయితే మీరు కనుక షేరులో డబ్బులు పెట్టినా, ఎవరికైనా అప్పులు ఇచ్చినా మాత్రం దారుణంగా నష్టపోతారు. కాబట్టి వాటిలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకండి. అంటే మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు పెద్దగా కలిసి రావు, పార్ట్నర్షిప్తో చేసేటటువంటి వ్యవహారాలు పెద్దగా కలిసి రావు అనమాట. కాబట్టి మీ సొంతంగా మీరు ఏదైనా చేసుకుంటే కలిసి వస్తుంది మీకు. అప్పులు ఇవ్వడం కూడా మీకు పెద్దగా మంచిది కాదు, జాగ్రత్తగా ఉండండి. అయితే సాధారణంగా ఈ నక్షత్రంలో ఉండేటటువంటి వారికి ఎవరికైతే మద్యపానం కానీ, ధూమపానం కానీ, వ్యసనాలు కానీ అలవాటు ఉండవో వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో అంత ఈజీగా అకాల మరణాలు రావు, అంత ఈజీగా హాస్పిటల్ పాలైపోయి జీవితాన్ని పాడు చేసుకునే పరిస్థితుల్లో. కానీ మద్యపాన, ధూమపాన వ్యసన పరులు లాంటి వాళ్ళు ఉంటే మాత్రం చాలా సునాయాసంగా హాస్పిటల్ పాలవడం, దీర్ఘకాలిక రోగాలకు గురైపోవడం, అస్తమాటు ఏదో రకమైన ఆపరేషన్లు, శస్త్రచికిత్సలు జరగడం, వాహన ప్రమాదాలు జరగడం, ఎక్కువగా అనారోగ్య సమస్యలు రావడం, దీర్ఘకాలిక రోగాలు ఇబ్బంది పెట్టడం లాంటివి బాగా ఉంటాయి. కాబట్టి కుదిరితే కనుక వ్యసనాలు అలవాటున్న వాళ్ళు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. సాధారణంగా వీడికి మంచి ఆరోగ్యం ఉంటుంది. కానీ జీవితంలో ఉండే టెన్షన్ల వల్ల కానీ, లేదా ఆహారపు అలవాట్ల వల్ల కానీ, పరిస్థితుల వల్ల కానీ చాలా తక్కువ వయసులోనే వీళ్ళకి దీర్ఘకాలిక రోగాల ప్రభావం, షుగర్లో, బీపీలో, థైరాయిడ్లో, రకరకాల ఊబకాయము ఏదో ఒక దానికి గురయ్యే పరిస్థితులు వీళ్ళకు ఉంటాయి. కాకపోతే వాటిని చాలా జాగ్రత్తగా, క్రమశిక్షణగా, అంటే మేనేజ్ చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు. వీళ్ళకి వ్యాయామం చేయడం అన్నా, పౌష్టికాహారం తినడం అన్నా, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం అన్నా చాలా ఇష్టం. కానీ అవి అనేక రకాల కారణాల చేత కుదరవు వీళ్ళకి, అదో పెద్ద సమస్య. అయితే వీళ్ళకి అంతర్గత శత్రువులు ఎక్కువ. ముఖ్యంగా మీరు బాగుంటే ఆనందించే వాళ్ళు కన్నా ఏడ్చేవాళ్ళు, ఈర్ష్య ద్వేషం పెంచుకునేవాళ్ళు, అసూయతో ఉండేవాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. కానీ పైకి మాత్రం మీరంటే ఇష్టం ఉన్నట్టు, ప్రేమ ఉన్నట్టు చాలా జాగ్రత్తగా నటిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మకండి, ఎవరు చూపించే ప్రేమ నిజమని మాత్రం మోసపోకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. పై పైగా మిమ్మల్ని పొగిడేసి చాలా తద్వారా వాళ్ళు పనులు చేయించుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప నిజంగా మీరంటే ఎదగడానికి ఇష్టపడేవాళ్ళు చాలా అరుదుగా, చాలా తక్కువగా ఉంటారు. జాగ్రత్త. అయితే ఎవరు ఎన్ని చేసినా ఎవరికి ఎప్పుడు ఎలా గుణపాఠం చెప్పాలో మీకు తెలుసు కాబట్టి పెద్దగా ఏమీ పడిపడక్కర్లేదు. అయితే మీకు విదేశాల్లో స్థిరపడే అవకాశాలు చాలా తొందరగా వస్తాయి. 30 సంవత్సరాల వరకు కూడా సరైన స్థిరత్వం ఉండదు. 30 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం చక్కని స్టాండర్డ్ లైఫ్ వస్తుంది. 30 నుంచి 45 సంవత్సరాలలోపు మీరు చాలా గొప్పగా బతుకుతారు, లగ్జరీగా బతుకుతారు, బాగా సంపాదిస్తారు, చాలా జాగ్రత్తగా వ్యవహారాలు చక్కబెడతారు. గృహం కొనడం కానీ, వాహనాలు కొనడం కానీ, వాహనాలు మార్చడం కానీ, బంగారం కొనడం కానీ, అనేక రకాల ప్రాజెక్టులు కానీ చేయడం కానీ, లేదా ఇండస్ట్రీలు పెట్టడం కానీ, వ్యాపారాలు పెట్టడం కానీ, లేదా ఆర్థికంగా పుంజుకోవడం కానీ బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. అయితే మీకు వివాహానంతర జీవితంలో వచ్చే సుఖం వేరు. వివాహానంతర జీవితంలో చాలా ఆనందంగా, సుఖంగా భోగాలు ఎక్కువ అనుభవిస్తారు. ఒక రకమైనటువంటి ప్రశాంతత వస్తుంది మీకు. వివాహాత్ పూర్వం అంటే వివాహం అవ్వని క్రితం మాత్రం మెంటల్ టెన్షన్లు, ఒత్తిడి గురవుతారు. సహజ సిద్ధంగా మీకు కొన్ని రకాల కోరికలు బాగా ఎక్కువ, వ్యామోహాలు, శారీరక కోరికలు, వాంఛలు బాగా ఎక్కువగా ఉంటాయి. యుక్త వయసులో వాటి ప్రభావం బాగా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలు కానీ స్త్రీ పురుషులు ఎవరైనా సరే యుక్త వయసులో కొంచెం ప్రేమ వ్యవహారాలకు గురవడం కానీ, శారీరక వాంఛలు తీర్చుకోవడం కానీ, కొన్ని రకాల తప్పులు చేయడం కానీ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మధ్య వయసులో కూడా శారీరక వ్యామోహాల ప్రభావం మిమ్మల్ని వదలదు అని చెప్పచ్చు. వాటి ప్రభావం ఎంతో కొంత మీ జీవితంలో కొంత ఇబ్బంది పెడుతుంది మిమ్మల్ని. అయితే ఎవరైతే అలాంటి లక్షణాలు ఉండవో లేదా వివాహేతర సంబంధాలు ఉండవో వాళ్ళందరూ కూడా అదృష్టవంతులని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అయితే తల్లి వరస కలిగినటువంటి వారితో కొంచెం ఆ ఆదర్శము లేదా ఆ ఆప్యాయత బాగా ఉంటుంది. అలాగే శ్రమ పడే గుణం కూడా బాగా ఉంటుందని చెప్పచ్చు. మీకు సోమర్తనం, బద్ధకం లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి. గుర్తింపు కోసం బాగా ఆరాటపడతారు. అంటే అవతల వాళ్ళు నన్ను పొగడాలి, గుర్తించాలి, నన్ను గౌరవించాలనే తపన బాగా ఉంటుంది మీకు. అయితే 25 సంవత్సరాల వరకు కూడా మీరు దృఢంగా, ధైర్యంగా ఉంటారు. చిన్నప్పటి నుంచి ప్రేమ వ్యవహారాలు, కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదో సాధించాలని తపన ఉంటుంది. భవిష్యత్తు గురించి బాగా ఎక్కువగా ప్రణాళికలు వేసుకుంటారు, గొప్పగా ఆలోచిస్తారు. విద్యలో బాగా గొప్పగా రాణించడానికి ప్రయత్నం చేస్తారు. చదువులో బాగా ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు కూడా మీరు గృహపరమైనటువంటి యోగాన్ని కలుగుతారు. ధనయోగం కలుగుతుంది, మంచి గుర్తింపు పొందుతుంది. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల్లో ఎదగలుగుతారు, రాజకీయాల్లో ఎదగలుగుతారు. అనుకున్న కోరికలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయి. 50 నుండి 75 సంవత్సరాలలో మీకు జ్ఞాన సంబంధ విషయాలు అంటే ఆధ్యాత్మిక చింతన కానీ, లౌకికపరమైన విషయాలు కానీ, జీవిత సాఫల్య కార్యక్రమాలు అంటే జీవితాన్ని ఉద్ధరించే కార్యక్రమాలు, మంచి పనులు చేయడం కానీ, సహాయ సహకారాలు అందించడం కానీ, సంఘ సంస్కరణ పనులు చేయడం కానీ చేస్తారు. అలాగే కుటుంబ వ్యవహారాలు చాలా బాగా చక్కదిద్దుతారు, బాధ్యతగా వ్యవహరిస్తారు.
ఈ వయసులో కోర్టు వ్యవహారాల్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారమై విజయాలు పొందగలుగుతారు. అయితే అనారోగ్య సమస్యలు గురవడం అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అయితే ఇవన్నీ కూడా మీ నక్షత్రానికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఈ నక్షత్రానికి సంబంధించి మీ గణం దేవగణం అవుతుంది. మీ నాడి అంత్యనాడి అవుతుంది. మీకు ఏకనాడి దోషం వర్తించదు. మీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. మీరు ధరించవలసినటువంటి మాలలు ముత్యము రుద్రాక్ష ధరిస్తే మంచిది. మీరు పూజించవలసినటువంటి దేవతలు విష్ణువుని, శివుణ్ణి, లక్ష్మీదేవిని పూజించాలి. మీరు ధరించవలసినటువంటి ముత్యం ఏమిట్రా అంటే కనుక నీలాన్ని ముత్యాన్ని నీలాన్ని ధరించాలి, అంటే రత్నాలు అనమాట. అలాగే మీరు చేయించుకోవాల్సినటువంటి జపాలు బ్రాహ్మణుల చేత చంద్రుడికి శనికి జపతర్పణ హోమాలు చేయించుకోవడం, అలాగే కార్తవీర్యార్జున హోమం, లక్ష్మీ గణపతి హోమం, లక్ష్మీ కుబేర హోమం, అలాగే ముఖ్యంగా మన్యసూక్త హోమము, నవగ్రహ హోమము, రుద్ర హోమము, చండీ హోమము చేయించుకున్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం అవుతాయి. మీలో ఎవరికైనా సరే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. మా పీఠంలో ఋత్వికుల ద్వారా మీకు చేయించి పెడతాం. అలాగే మీరు దానం ఇవ్వాల్సినటువంటి దానం బ్రాహ్మణులకి ఏమిటంటే కనుక నువ్వులు దానం ఇవ్వడం మంచిది, బియ్యం దానం ఇవ్వడం మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి వారాలు శనివారము, సోమవారము బాగా కలిసి వస్తుంది. మీరు మంగళవారం నాడు ఉపవాసం చేస్తే మీకు బాగా మంచిది. మీకు అదృష్ట దిశ ఆగ్నేయం, పడమర కూడా మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి రంగులు నీలము, తెలుపు, ఆకుపచ్చ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి నెలలు ఫిబ్రవరి, ఆగస్టు, నవంబర్ నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి సంఖ్య, అదృష్ట సంఖ్యలు 2, 8 మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని వినియోగించుకోండి. అయితే మీ జీవితంలో మీకు ఇది ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పర్సనల్ jathakam అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ jathakam అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీ జీవితంలో ఏదైనా సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కోరిక తీరకపోయినా ఒక 3 రకాల వ్రతాలు చేసినట్లయితే కనుక మీ జీవితంలో ఏ సమస్య అయినా పోతుంది. అందులో ఒకటి సప్త శనివార వ్రతం, అంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం. ఇలా వరుసగా 7 శనివారాలు చేయడం వల్ల మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే తొందరగా తొలగి మీకు అనుకున్న కోరికలన్నీ తొందరగా సిద్ధిస్తాయి. ఇక రెండవది సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ వ్రతం కూడా మీరు ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ ఏదో ఒక రోజు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు ఏ సమస్య ఉన్నా పోతుంది. వరుసగా ప్రతి నెల చేసుకోండి. మూడోది 16 సోమవారాల వ్రతం. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది మీకు. అంటే వరుసగా 16 సోమవారాలు ఈశ్వరుడికి పూజ చేసుకోవడం. అయితే ఈ 3 వ్రతాలు కూడా ఎలా చేసుకోవాలో ఈ పూజా విధానం అంతా కూడా మీకు కథతో సహా, పూజా సామాగ్రి కథ, మంత్రాలతో సహా వీడియోలుగా తయారు చేసి ఆ వీడియోల కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆ పూజలు ఆ వ్రతాలు ఎలా చేసుకోవాలో మీకు సుస్పష్టంగా, మీకు పూజారులు దొరకకపోయినా ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కూడా ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే చక్కగా ఈ వ్రతాలన్నీ చేసుకోవచ్చు. వీటి వల్ల మీ జీవితంలో ఉండే సమస్యలు తొలగడం, కోరికలు తీరడంతో పాటుగా చాలా అద్భుతమైన స్థాయికి వెళతారు. కాబట్టి కుదిరితే ఖచ్చితంగా ఈ మూడు వ్రతాలు కూడా ఆచరించుకుని తద్వారా మీరు మంచి స్థాయికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇది ప్రధానమైన విషయం. అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క జాతకాన్ని మేము చేత్తో రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మొత్తం మీ జీవితం అంతా ఏం జరుగుతుందో రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి లక్ష్మీ గణపతి యంత్రం అంటే ధనజన వశీకరణ యంత్రం ఉంటుంది. ఈ యంత్రం మీకు కావాలన్నా కూడా మీరు గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్న, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కనబడుతుంది మీకు. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, ఇంట్లో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ ఇబ్బందులు తలెత్తుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది, దాన్ని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం లేదా కలహాలు, కోర్టు వివాదాలు, శత్రువులు, నిద్ర పట్టకపోవడం, అలాగే పీడకలలు రావడం, ఎవడో ప్రయోగాలు చేసేటటువంటి లక్షణాలు, లేకపోతే ఏదో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండేటటువంటి వాళ్ళు ఇంట్లో ఉండడం, ఇలాంటి వాటితో ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.